ప్రపంచ కుబేరుడు స్పేస్ ఎక్స్ CEO ఎలాన్ మస్క్ తోనూ ప్రధాని మోదీ భేటీ అయ్యారు. స్పేస్ ఇన్నోవేషన్ రంగాల్లో భారత్ కృషి, సంస్కరణలపై వివరించారు. పారిశ్రామికవేత్త వివేక్ రామస్వామి, అమెరికా జాతీయ భద్రతా సలహాదారుతోనూ ప్రధాని మోదీ సమావేశమై చర్చలు జరిపారు. అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్తో భేటీకి ముందు పలువురు కీలక వ్యక్తులతో ప్రధాని నరేంద్ర మోదీ వరుస భేటీలు నిర్వహించారు. భద్రత, వాణిజ్యం సహా పలు అంశాలపై విస్తృతంగా చర్చలు జరిపారు. ట్రంప్ టూ పాయింట్ ఓ సర్కార్లో కీలక పాత్ర పోషిస్తున్న SpaceX C E O, America Department of Government Efficiency అధినేత ఎలాన్ మస్క్తో మోదీ సమావేశమయ్యారు. మోదీ బస చేసిన బ్లేర్ హౌస్కు ముగ్గురు పిల్లలతో కలిసి మస్క్ వచ్చారు. ప్రధానితో భేటీలో ఆత్మీయంగా మాట్లాడారు. స్పేస్, మొబిలిటీ, టెక్నాలజీ, ఇన్నోవేషన్ సహా పలు అంశాలపై మస్క్ చర్చించినట్లు సామాజిక మాధ్యమం ఎక్స్లో మోదీ తెలిపారు. కనిష్ట ప్రభుత్వం, గరిష్ట పాలన కోసం భారత్ చేస్తున్న ప్రయత్నాలు, సంస్కరణల దిశగా భారత్ చేస్తున్న ప్రయత్నాల గురించి వివరించినట్లు ప్రధాని తెలిపారు. అమెరికా జాతీయ భద్రతా సలహాదారు మైఖేల్ వాల్ట్తోనూ ప్రధాని మోదీ భేటీ అయ్యారు. రక్షణ, భద్రత, సాంకేతిక రంగాలపై చర్చించారు. సమావేశంలో విదేశాంగ మంత్రి జయశంకర్, జాతీయ భద్రతా సలహాదారు అజిత్ డోభాల్ పాల్గొన్నారు. ప్రాంతీయ, అంతర్జాతీయ సమస్యలపైన భేటీలో చర్చించారు. కృత్రిమ మేధ, సెమీకండక్టర్స్, అంతరిక్ష రంగాల్లో పరస్పర సహకారానికి బలమైన అవకాశం ఉందని ప్రధాని మోదీ తెలిపారు. వ్యూహాత్మక సాంకేతికత, చిన్న మాడ్యులర్ రియాక్టర్లు, రక్షణ, పారిశ్రామిక సహకారం, పౌర అణుశక్తిపై భారత్ అమెరికా మధ్య వ్యూహాత్మక భాగస్వామ్యం మరింత పెరిగేలా చర్చలు జరిగాయని భారత విదేశాంగ శాఖ ఓ ప్రకటనలో తెలిపింది. భారత్ అమెరికా సంబంధాల్లో కీలకమైన రక్షణ, సాంకేతికత, భద్రతా రంగాలపై చర్చలు ఫలప్రదంగా జరిగాయని ప్రధాని నరేంద్ర మోదీ ఎక్స్లో పోస్ట్ చేశారు. అమెరికా జాతీయ భద్రతా సలహాదారు మైఖేల్ వాల్ట్ భారత్కు గొప్ప మిత్రుడని ప్రశంసించారు. పారిశ్రామికవేత్త, బిలియనీర్ వివేక్ రామస్వామి ప్రధాని మోదీని కలిశారు. భారత్ అమెరికా సంబంధాలు, ఆవిష్కరణలు, బయోటెక్నాలజీల తదితర అంశాలపై ఇరువురు చర్చించారు. అమెరికా జాతీయ నిఘా విభాగం నూతన డైరెక్టర్గా నియమితులైన తులసి గబార్డ్ ప్రధాని మోదీని ఆయన బస చేసిన బ్లేయర్ హౌస్లో కలిశారు. భారత్ అమెరికా స్నేహబంధంపై వారిద్దరూ చర్చించారు. ఉగ్రవాదంపై పోరాటం, సైబర్ భద్రత వంటి అంశాల్లో ద్వైపాక్షిక నిఘా సహకారం పెంపొందించుకోవడంపై సమాలోచనలు జరిపారు. భారత్ అమెరికా మైత్రి బంధానికి తులసి గబార్డ్ బలమైన మద్దతుదారని మోదీ అన్నారు.